సామెతలు లేదా లోకోక్తులు ప్రజల భాషలో మరలా మరలా వాడే పడే వాడబడే వాక్యాలు. సామెత లేని మాట ఆమెత లేని ఇల్లు అంటారు. సామెత మాటలు రుచిని పెంచే తిరగమాత తాలింపు దినుసులు. సామెతలకు ఏ ఒక్కరిని రచయితగా చెప్పలేము. ఆ నుంచి అమ్మహ వరకు ప్రముఖంగా ఉపయో ఉపయోగించే సామెతల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అంగట్లో అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అంట. అంత నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు. అంటే మధ్యలో చెడిపోవడం కంటే ఏదైనా ఫస్ట్ స్టార్టింగ్లోనే స్టార్టింగ్లోనే నిష్ఠూరం అవడం మేలు. అందని పండ్లకు అర్రులు చాచినట్లు. అందని ద్రాక్షలు పుల్లన. అందితే సిగ, అందకపోతే కాళ్ళు. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అని మీనింగ్. అంబలి తాగేవాడికి మీసాలు ఎత్తేవాడు. అంబలి తాగేవాడికి మీసాలు ఎక్కు పెట్టేవాడు ఒకడు. అందరూ శ్రీ వైష్ణవులే, బుట్టలో చేపలన్నీ మాయం. అంధుడికి అద్దం చూపినట్లు. అక్కర ఉన్నంతవరకు ఆదినారాయణ, అక్కర తీరాక గూదనారాయణ. అగర్తలో పడ్డ పిల్లికి అదే వైకుంఠం. అగ్నికి వాయువు తోడైనట్లు. అటు నుండి నరుక్కురా. అడకత్తెరలో పోకచెక్క. అడగందే అమ్మైనా పెట్టదు, అడగందే అమ్మైనా అన్నం పెట్టదు. అడిగేవాడికి చెప్పేవాడు లోకువ. అడుక్కునేవాడికి అరవై ఆరు అరవై ఆరు కూరలు. అడుక్కునేవాడి దగ్గర గిక్కునేవాడు. అడుసు తొక్క నేల కాలు కడగ నేల. అడ్డాల నాడు బిడ్డలు కానీ గడ్డాల నాడు కాదు. అతని కంటే ఘనుడు ఆచంట మల్లన్న. అతి వినయం ధూర్త లక్షణం. అతి రహస్యం బట్టబయలు. అత్త సొమ్ము అల్లుడు దానం. అత్త మీద కోపం దుత్త మీద తీర్చుకున్నట్లు. అత్తరు పన్నీరు గురుగుర్లు దాని దగ్గరకు పోతే లబలబలు. అత్తలేని కోడలు ఉత్తమురాలు, కోడలు లేని అత్త గుణవంతురాలు. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు. అదిగో తెల్లకాకి అంటే ఇదిగో పిల్లకాకి అన్నట్లు. అదిగో పులి అంటే ఇదిగో తోక అన్నట్టు. అద్దం అబద్ధం ఆడుతుందా? అనగనగా రాగం, తినగ తినగ రోగం. అనువుగాని చోట అధికుల మనరాదు. అనుమానం పెనుభూతం. అన్న వస్త్రాల కోసం పోతే ఉన్న వస్త్రాలు ఊడిపోయాయట. అన్నవారు బాగున్నారు, పడినవారు బాగున్నారు, మధ్యలో వారే నలిగిపోయారన్నట్లు. అన్నం పెట్టేవాడు దగ్గర ఉండాలి, దన్నం పెట్టేవాడు దూరంగా ఉన్నా పర్వాలేదు. అన్నం చొరవే గాని అక్షరం చొరవ రాదు లేదు. అన్నం పెట్టేవాడి కన్నా సున్నం పెట్టేవాళ్ళే ఎక్కువ. అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటుంది. ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది. అన్నీ సాగితే రోగమంతా భోగం లేదు. అపానవాయువును అణిచిపెడితే ఆవులింతలు ఆగుతాయా? అప్పటికి దుప్పటి చాములు కానీ కలకాలం ఇస్తామా? అప్పన్ను చూడబోతే రెప్పలు పోయినాయి.
అప్పసిరు చూసుకొని మాచి మడమలు తొక్కింది. అక్క పప్పు వండవే చెడు చెడేవాడు బావ ఉన్నాడు కదా. అప్పిచ్చువాడు వైద్యుడు. అప్పిచ్చి చూడు ఆడపిల్లనిచ్చి చూడు. అప్పు నిప్పు లాంటిది. అప్పు పత్రానికి అనర్సుందిగాని చేబదులుకు ఉందా? అప్పు చేసి కొప్పు తీర్చు తీర్చిందంట. అప్పు చేసి పప్పు కూడు. అప్పులేని వాడే అధిక సంపన్నుడు. అప్పుల వాడిని నమ్ముకొని అంగడికి, మిండమగడిని నమ్ముకొని జాతరకు పోగూడ్దు. అప్పులున్న వాడితోనే చెప్పులున్న వాడితోనూ నడవవద్దు. అబద్ధమాడితే అతికినట్లుండాలి. అభ్యాసం కూసు విద్య. అమ్మ పుట్టిల్లు మేనమామకు తెలియదా? అమ్మ పెట్ట పెట్టదు, అడుక్కు తిన్నా తిననివ్వదు. అమ్మకి కూడు పెట్టనివాడు పెద్దమ్మకి కోక పెడతానన్నాడు. అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి. అయితే అంగలూరు, కాకపోతే సింగళూరు. ఐదుగురు పట్టంగా ముప్పై ఇద్దరు రుబ్బంగా ఒకడు తొయ్యంగా గుండు వెళ్ళి గుడావతిలో పడింది. ఐదోతనం లేని అందం అడుక్కుతినానా. అయినోళ్ళకి ఆకుల్లో కానోళ్ళకి కంచంలో. అయిపోయిన పెళ్ళికి మేళాలెందుకు? అయ్యవారు ఏం చేస్తుర్రంటే చేసిన తప్పులు దిద్దుతుర్రు. అరమడిగి భోగం ఆర్నెల్ల కోసం ఆర్నెల్ల రోగం. అరచేతిలో వైకుంఠం చూపించినట్లు. అవ్వ కావలెను బువ్వ కావలెను. అరచేతిలో వెన్న పెట్టుకొని నెయ్యి కోసం ఊరంతా తిరిగినట్లు. అరిచే కుక్క కరవదు. అరటిపండు ఒలిచి చేతిలో పెట్టినట్లు. అర్ధరాత్రి మధ్య అలకాపురికి రాజైతే మాత్రం అమితంగా ఖర్చు చేస్తాడా? అలిగే బిడ్డతో చెలిగే గొడ్డుతో వేగడం కష్టం. అల్లం అంటే నాకు తెలియదా బెల్లంలా పుల్లగా ఉంటదన్నాడట. అసలు లేవురా మగడా అంటే పెసరపప్పు వండవే పెళ్ళామా అన్నాడట. అసలే కోతి ఆపై కల్లు తాగినట్టు. అసలే లేదంటే పెసరపప్పు వండవే పెళ్ళామా అన్నాడట. అడుక్కునే వాడికి బుడబుక్కల వాడు వచ్చినట్లు. అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఉన్నట్లు. ఆతాను ముక్కే అంతా ఆతని ముక్కే ఆ ముద్దులోదే ఈ పేడు. ఆంబోతులా పడి మేస్తున్నావ్ ఆకుల్ని రెండు చేతులతో తింటామా అన్నట్లు. ఆకలి రుచి ఎరుగదు నిద్ర సుఖమెరుగదు. ఆకలి వేస్తే రోకలి మింగమన్నాడట. ఆకారం చూసి ఆశపడ్డానే కాని అయ్యకు అందులో పసలేదని నాకేం తెలుసు అన్నాడట. ఆకార పుష్టి నైవేద్య నష్టి. ఆకు వెళ్ళి ముల్లు మీద పడ్డా ముల్లు వెళ్ళి ఆకు మీద పడ్డా ఆకుకే నష్టం. ఆకులు నాకేవాడికి మూతులు నాకేవాడు వాడు వచ్చాడట. ఆకులేని పంట అరవై ఆరు పుట్లు అరవై ఆరు పుట్లు.
ఆడది తిరిగి చెడుతుంది, మగవాడు తిరక్క చెడతాడు. ఆడపిల్ల పెళ్ళి అడుగు దొరకని బావి అంతం చూస్తాయన్నట్లు. ఆడబోయిన తీర్థం మధురైనట్లు. ఆడలేక మద్దెల ఓడు అన్నట్లు. ఆత్రగాడికి బుద్ధి మట్టం. ఆత్రపు పెళ్ళికొడుకు అత్త మెళ్ళో తాళి కట్టినట్లు. ఆరాటపు పెళ్ళికొడుకు పేరంటాల వెంట పడ్డట్టు. ఆదిలోనే హంసపాదు. ఆపదలో మొక్కులు, సంపదలో మరుపులు. ఆమడ దూరం నుంచి అల్లుడు వస్తే మంచం కింద ఇద్దరు, గోడమూల ఒకరు దాగుంటారు. ఆ మరక ఈ మరక అడ్డగోడకి ఈ మాట ఆ మాట పెద్ద కోడలికి. ఆయనే ఉంటే మంగలి ఎందుకు? ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ. ఆరునెలలు సావాసం చేస్తే వారు వీరవుతారు. ఆరు వీరవుతారు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆలస్యం అమృతం విషం. ఆలి బెల్లమాయె తల్లి అల్లమాయె. ఆలికి అన్నం పెట్టే ఊరికి ఉప ఉపకారం చేసినట్లు చెప్పట. ఆలు బిడ్డలు అన్నానికేడుస్తుంటే చుట్టానికి బిడ్డల్లేరని రామేశ్వరం పోయాడట. ఆలు లేదు సోలు లేదు కొడుకు పేరు సోమలింగం. ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా? ఆవుకు దూడకు లేని బాధ గుంజకెందుకో? ఆవులింతకు అన్నలు ఉన్నారు కానీ తుమ్ముకు తమ్ముడు లేడు. ఆవులిస్తే పేగులు లెక్కెట్టే రకం. ఆశగల్లమ్మ దోశ మొరుగదు, పూటకూళ్ళమ్మ పుణ్యమెరుగదు. ఆశపడి ఆరు లంకనాలు చేస్తే ఆవేళ జొన్నకూడే గతి అయినట్లు. ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుంది. ఆవులు పట్లాడుకొని లేగల కాళ్ళు విరగదొక్కినట్లు. ఇంటికన్నా గుడి పదిలం. ఇంట్లో పిల్లి వీధిలో పులి. ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య. ఇంత బతుకు బతికి ఇంటెనకాల చచ్చినట్లు. ఇద్దరి ముద్దు ఆపై వద్దు. ఇద్దరే సత్పురుషులు, ఒకడు పుట్టనివాడు, ఇంకోడు గిట్టనివాడు. ఇరుగు పోటీలతోటి ఇల్లు చెడే, పాత నొప్పులతోటి ఒళ్ళు చెడే. ఇల ఇల్లలకగానే పండగ కాదు, ఇల్లలుకుతూ పేరు మర్చిపోయినట్లు. ఇల్లు ఇచ్చినవాడికి మజ్జిగ పోసిన వాడికి మంచి లేదు. ఇల్లు ఇరుకుగా ఉండాలి, పెళ్ళాం చండాలంగా ఉండాలి. ఇల్లు కాలి ఒకడేడుస్తుంటే వల్ల కాదని ఒకడేడ్చాడంట. ఇల్లు కాలి ఒకడేడుస్తుంటే ఏదో కావాలని ఎవడో ఏడ్చాడంట. ఇల్లు కాలి ఒకడేడుస్తుంటే చుట్టకు నిప్పు అడిగాడంట ఇంకోడు. ఇల్లు ఇరకాటం ఆలి మర్కటం. ఇల్లు పీకి పందిరేసినట్లు. ఇసుక తక్కెడ పేడ తక్కెడ. ఇల్లలకగానే పండుగ కాదు. ఇంటి ముందు ములగ చెట్టు వెనక వేప చెట్టు ఉండరాదు. ఉట్టిగొడ్డుకు అరుపులెక్కువన్నట్లు. ఉట్టి గొడ్డుకు ఆకలెక్కువన్నట్లు. ఉపాయం లేని వాడిని పెళ్ళో ఊళ్ళో నుంచి వెళ్ళగొట్టామన్నారు. ఉన్న మాటంటే ఉలుకెక్కువ. ఉన్నది పాయె ఉంచుకున్నది పాయె. ఉయ్యాల్లో పిల్ల పెట్టుకొని ఊరంతా వెతికినట్లు. ఉరుము మెరిమి మంగళం మీద పడినట్లు. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు. ఊరు ఊరు పోట్లాడుకొని మంగళం మీద పడి ఏడ్చినట్టు. ఊపిరి ఉంటే ఉప్పు కల్లు అమ్ముకొని బతకచ్చు. ఊపిరి పోతుంటే ముక్కులు మూసినట్లు. ఊరంతా ఉల్లి నీవెందుకు తల్లి? ఊరంతా ఒకదారైతే ఉలిపిరి కట్టేదొకదారి. ఊరు పొమ్మంటుంది కాడు రమ్మంటుంది. ఊరుకున్నంత ఉత్తమం లేదు, బోడిగుండంత సుఖం లేదు. ఊళ్ళో పెళ్ళికి ఇంట్లో సందడి. ఊళ్ళో పెళ్ళికి కుక్కల హడావిడి. ఊరుకున్న శంఖాన్ని ఊది చెడగొట్టినట్లు. ఊరికి ఉపకారి ఆలికి అపకారి. ఊరికి చేసిన ఉపకారం శవానికి చేసిన శృంగారం వృధా. ఎంకి పెళ్ళి సుబ్బి చావుకొచ్చిందట. ఎంగిలి చేత్తో కాకికి కాకిని తోలనివాడు. ఎంత చెట్టుకు అంత గాలి. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు. ఎక్కడైనా బావేగాని వంగతోట కాడ కాదు. ఎక్కరాని చెట్టు మీద కొక్కిరాయి గుట్టు గుడ్డు పడి పెట్టింది. ఎడ్డె తిక్కలామె తిర్నాల పోతే ఎక్క దిగ సరిపోయింది. ఎడ్డేమంటే తెడ్డం అన్నట్లు. ఎత్తిపోయే కాపురానికి ఏ కాలు పెడితేనేం. ఎద్దు ఈనిందని ఒకడంటే దూడని గాటె కట్టేయమన్నాడు ఇంకోడట. ఎద్దుకేం తెలుసు అటుకుల రుచి. ఎద్దు పుండు కాకికి ముద్దు. ఎద్దుగా ఏడాది బతకడం కంటే ఆంబోతుగా ఆర్నెల్లు బతకడం మేలు. ఎద్దుగా ఏడాది బతికే కంటే ఆంబోతుగా ఆర్నెల్లు బతికినా చాలు. ఎలుక తోక తెచ్చి ఎన్నినాళ్ళు ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు కాదు. ఎలుకలన్నీ ఇల్లు తగలబెట్టినట్లు. ఎవడి బ్లాగుకు వాడే సుమన్ అని. ఎవరి సొమ్ము బరువుచేటు. ఏకులా వచ్చి మేకులా తగులుకున్నట్లు. ఏ మొగుడు దొరక్కుంటే అక్క మొగుడే దిక్కున దిక్కన్నట్లు. ఏ మెండకి ఆ గొడుగు పట్టాలన్నట్లు. ఏ చెట్టు లేని చోట ఆముదం చెట్టే మహావృక్షం. ఏటి ఇసుక ఎంచలేం, తాటి మాను తన్నలేం, ఈత మాను విరచలేం. ఏడ్చే మగాడివి నువ్వే ఆడదాన్ని నమ్మరాదు. నవ్వే ఆడదాన్ని నమ్మరాదు. ఏడ్చేవాడికి ఎడం పక్కన, కుట్టేవాడికి కుడి పక్కన కూర్చున్నట్లు. ఏదుం తిన్నా ఏకాసే, పదుం పందుం తిన్నా పరగడుపే. ఏనుగులన్నీ తినే స్వాములోరికి పచ్చగడ్డి పలహారం అన్నట్లు. ఏనుగులు మింగేవాడికి పీనుగల పిండాకుడు. ఏనుగు చచ్చినా బ్రతికినా వెయ్యే. ఏనుగు నెత్తిమీద ఏనుగు మన్ను పోసుకున్నట్లు. ఏనుగులు పడితే ఏనుగులే లేపాలి కాని పీనుగుల వల్ల కాదు. ఏమండీ కరణం గారునాపాత పడ్డారే అంటే కాదు మషకత్తు చేస్తున్నాను అన్నాడట. ఏమీ లేని ఇస్తరాకు ఎగిరి ఎగిరి పడుతుంది, అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటుందని. ఏరు దాటిన తర్వాత తెప్ప తగిలేసినట్లు. ఏరు దాటేదాకా ఓడ మల్లయ్య, ఏరు దాటాక బోడి మల్లయ్య. ఒడ్డు నుండి ఎన్నైనా చెప్తారు. ఒక దెబ్బకి రెండు పిట్టలు. ఒల్లని భార్య చేయి తగిలినను ముప్పే, కాలు తగిలినను తప్పే. ఒడిలో బిడ్డను పెట్టుకుని ఊరంతా వెతికినట్లు. ఓపనివారు కోరని వస్తువులు, ఓర్చని వారు అనని మాటలు ఉండవు. ఓర్చినమ్మకు తేటనీరు. ఓడ దాటేదాకా ఓడ మల్లయ్య, ఓడ దాటిన తర్వాత బోడి మల్లయ్య. ఓడలు ఒళ్ళైతాయి, ఊళ్ళు బల్ ఓడలైతాయి. ఓరిస్తే ఓరుగల్లు పట్టణం అవుతుంది. అంగట్లో అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని.
అంతంత కోడికి అర్ధసేరు మసాలా. అంత్య నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు. అందని ద్రాక్ష పుల్లన. అందరి అందరి కాళ్ళను మొక్కినా అత్తారింటికి పోక తప్పదు. అందరికీ శకునం చెప్పే బల్లి తాను పోయి కుర్తిలో పడ్డట్టు. అందరూ శ్రీ విష్ణువులే బుట్టెడు రొయ్యలు మాయమయ్యాయి. అంబలి తాగేవాడికి మీసాలొత్తేవాడొకడు. కంగారులో హడావిడి అన్నట్లు. కంచం చెంబు బయట పారేసి రాయి రప్ప లోపల వేసుకున్నట్లు. కంపలో పడ్డ గొడ్డె వలె. కట్టేవి కాషాయాలు చేసేవి దొమ్మరి పనులు. కర్ర ఇచ్చి మరీ పళ్ళు రా రాలగొట్టించుకున్నట్లు. కలిసి ఉంటే కలదు సుఖం. కల్లు తాగిన కోతిలా. కాకి పిల్లకు కాకి ముద్దు. కాలు కాలిన పిల్లిలా. కాలం కలిసి వస్తే ఏట్లో వేసినా ఎదురు వస్తుంది. కాసే చెట్టుకు రాళ్ళ దెబ్బలు. కుక్క కాటుకు చెప్పు దెబ్బ. కుక్క తోక వంకర. కొండముచ్చు పెళ్లి కొండముచ్చు పెళ్ళికి కోతి పేరంటాలు. కొన్నది వంకాయ కొసరింది గుమ్మడికాయ అన్నట్లు. కోటి విద్యలు కూటి కొరకే. కోడి గుడ్డు మీద ఈకలు పీకే రకం. గంగిగోవు పాలు గరిటెడైనా చాలు. గాడిదకేం తెలుసు గంధం చెక్కల వాసన. గుంపులో గోవిందా. గుమ్మడి గుమ్మడికాయ దొంగ ఎవడంటే భుజాలు తరుము తడుముకున్నట్లు. గుర్రం గుడ్డిదైనా దానాకు తక్కువ లేదు. గుర్రపు పిల్లలకు గుగ్గిళ్ళు తినటం నేర్పాల. గోటితో పోయేదానికి గొడ్డలి గొడ్డలెందుకు? గోడకేసిన సున్నం. గోరంత ఆలస్యం కొండంత నష్టం. గోరుచుట్టు మీద రోకటి పోటు. చంకలో మేకపిల్లను పెట్టుకొని ఊరంతా ఎతికినట్లు. చదువుకున్నోడి కన్నా సాకలోడు మేలు.
చిత్తశుద్ధి లేని శివపూజలేల. చూసి రమ్మంటే కాల్చి వచ్చినట్లు. చెడపకురా చెడేవు. చేతగాక మంగళవారమన్నాడట. జీలకర్రలో కర్రలేదు, నేతి బీరులో నెయ్యి లేదు. జోడీలేని బ్రతుకు తాడులేని బొంగరం. డబ్బు కోసం గడ్డి తినే రకం. ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే. తల్లిని మించిన దైవం లేదు. తంగేడు పూచినట్లు. తడకలేని ఇంట్లో కుక్క దూరినట్లు. తడిగుడ్డతో గొంతులు కోయడం. తల్లి కడుపు చూస్తుంది, పెళ్ళాం జేబు చూస్తుంది. తానొకటి తలిస్తే దైవమొకటి తల్చాడట. తాంబూలాలిచ్చేశాను ఇక తన్నుకు చావండి. తాజెడ్డ కోతి వనమెల్ల చెరిచింది. తానా అంటే తందానా అన్నట్లు. తినడానికి తిండి లేదు, మీసాలకు సంపంగ నూనె. తింటే గారెలు తినాలి, వింటే భారతమే వినాలి. తిండికి తిమ్మరాజు, పనికి పోతరాజు. తినగ తినగ వేమ తియ్యనుండు. తీగ లాగితే డొక్కంతా కదిలినట్లు. తెలిసే వరకు బ్రహ్మవిద్య, తెలిసాక కూసు విద్య. దానం చేయని చేయి కాయలు కాయని చెట్టు. దిక్కులేని వారికి దేవుడే దిక్కు.
దీపమున్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలి. దురాశ దుఃఖానికి చోటు. దూరపు కొండలు నునుపు. దయ్యాలు వేదాలు వల్లి వల్లించినట్లు. దొంగలు పడిన ఆరునెలలకు కుక్కలు మొరిగినట్లు. దొందు దొందే. దొరికితే దొంగలు, దొరక్కపోతే దొరలు. ధర్మో రక్షతి రక్షితః. ధైర్యే సాహసే లక్ష్మి. నడిచే కాలు వాగే నోరు ఊరకుండవు. నిండా మునిగిన వానికి చలేంటి? నిజం నిప్పులాంటిది. నివురుగప్పిన నిప్పుల. నీ వేలు నా నోట్లో, నా వేలు నీ కంట్లో. నూరు గొండ్లను తిన్న రాబందు ఒక్క గాలివానకు చస్తుంది. నెత్తిన నోరుంటేనే పెత్తనం సాగుతుంది. నోటిని అదుపు ఇంటికి పొదుపు అవసరం అన్నట్లు నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. పండగనాడు కూడా పాత మొగుడేనా? పందికేం తెలుసు పన్నీరు వాసన? పచ్చకామెర్లోడికి లోకమంతా పచ్చగే కనిపిస్తుంది. పనిలేని మంగలి పిలిచి తల గొరికినట్లు. పరిగెత్తి పాలు తాగడం కంటే నిలబడి నీళ్ళు తాగడం మేలు. పళ్ళూడగట్టడానికి ఏ రాయి అయితే ఏమి? పావలా కోడికి ముప్పావలా దిష్టి. పిండి కొద్దీ రొట్టె. పిల్లకాకేం తెలుసు ఉండేలు దెబ్బ? పిల్లికి కూడా బిచ్చం పెట్టనివాడు. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు. పెనం మీద నుండి పొయ్యిలో పడ్డట్టు. పెళ్ళామంటే బెల్లం, తల్లి తండ్రి అల్లం. పేకాట పేకాటే, తమ్ముడు తమ్ముడే. పొరుగింటి పుల్లకూర రుచి.
బ్రతికుంటే బలుసాకు అమ్ముకొని బతకచ్చు. బెండకాయ ముదిరినా బ్రహ్మచారి ముదిరినా పనికిరావు. భక్తిలేని పూజ పత్రి చేటు. మంగలిని చూసి గాడిద కుంటినట్లు. మజ్జిగకి గతిలేనివాడు పెరుగుకి చీటీ రాసేడంట. మింగ మెతుకు లేదు కాని మీసాలకు సంబంగ నూనె. మునిగిపోయేవాడికి గడ్డిపూస దొరికినట్లు. మొగుడు కొట్టినందుకు కాదు బాధ, తోటి కోడలు నవ్వినందుకు. మొక్కై వంగనిది మానై వంగునా. మూలుగే నక్కపై తాటిపండు పడ్డట్టు. మొరిగే కుక్క కరవదు. మౌనం అర్ధాంగీకారం. రాజుల సొమ్ము రాళ్లపాలు, దొరల సొమ్ము దొంగల పాలు. రామాయణమంతా విని రాముడికి సీత ఏమవుతుందని అడిగినట్టు. రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం వదలనట్టు. రెక్కాడితే గాని డొక్కాడదు. రొట్టె విరిగి నేతిలో పడ్డట్టు. లేని దాత కంటే ఉన్న లోభి నయం. వంగలేక మంగళవారం అన్నాడంట. వస్తే కొండ పోతే వెంట్రుక. వడ్డిచ్చేవాడు మనవాడైతే వెనుక బంతిలో కూర్చున్నా పర్వాలేదు. వసుదేవుడంతటి వాడు గాడిద కాళ్ళు పట్టుకున్నట్లు. వినేవాడు వెధవైతే పంది కూడా పురాణం చెప్తుంది. వేగం కన్నా ప్రాణం మిన్న. విగ్రహపుష్టి నైవేద్య నష్టి. విస్తరి చిన్నది వీరమ్మ చెయ్యి పెద్దది. వంకర టింకర పోతుంది పాము కాదు.
శుభం పలుకురా పెళ్ళికొడుకా అంటే పెళ్ళికూతురు ముండ ఎక్కడ చచ్చింది అన్నాడట. శతకోటి లింగాలలో బోడిలింగం. శివుని ఆజ్ఞ లేకుండా చీమైనా కుట్టదు. శనగలు తింటూ ఉలవలని చెప్పి పత్తి విత్తులు చేతిలో పెట్టినట్లు. సంతులేని ఇల్లు చావిడి కొట్టం. సీత కష్టాలు సీతవి, పీత కష్టాలు పీతవి. సూది కోసం సోదికెళితే పాత రంకంతా బయటపడిందంట. సొమ్మొకడిది సోకొకడిది. సామెత లేని మాట ఆమెత లేని ఇల్లు. సిరికొద్ది చిన్నెలు మొగుడి కొద్ది వన్నెలు. హనుమంతుడి ముందు కుప్పిగంతులు. క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు. క్షేమంగా పోయి లాభంగా రండి. క్షేత్రమెరిగి విత్తనం వేయాలి, పాత్రమెరిగి దానం వేయాలి.